Hi friends, welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, మనం ఈరోజు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఎం ఆలోచిస్తున్నారు మనం చూడబోతున్నామండి. అండ్ మీ అందరి కోసం ఫస్ట్ ఒక రెమెడీ అయితే తీసుకొచ్చాను నేను. ఇది మీ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేయడానికి కూడా ఉపయోగపడుతుందండి. మీతో రీయూనియన్ కావాలనుకునే వారికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఫస్ట్ 4 9 and 5, 4 9 5 రాసిన తర్వాత పైన 3 టైమ్స్ అండర్లైన్ చేయండి. 1 2 3. ఓకే, నెక్స్ట్ 4 9 5 రాసినాం కదా, ఈ అంకెల కింద కూడా మనము 3 టైమ్స్ అండర్లైన్, 1 2 3 టైమ్స్. చూస్తున్నారు కదా. ఓకే, పైన ఇక్కడ పైన మీ పర్సన్ నేమ్ రాయండి, ఇక్కడ మీ నేమ్ రాయండి. పైన మీ పర్సన్ నేమ్, నేను పర్సన్ అని రాస్తున్నాను. ఇక్కడ మీ నేమ్ రాయండి. ఇక్కడ పర్సన్ నేమ్ రాసుకోండి, ఇక్కడ మీ నేమ్ రాసుకోండి. ఓకే, దీని కింద 3 క్లౌడ్స్ గీసుకుందామండి. నేను గీసిన తర్వాత చూపిస్తాను మీకు. ఓకే, ఇలా 3 క్లౌడ్స్ గీసుకున్న తర్వాత దీంట్లో call me now, call me now ఇలా రాసుకోవాలి. ఈ క్లౌడ్స్లో కాల్ మీ now రాశారు కదా. వీటి కిందనే unblock me now, unblock me now కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఫస్ట్ మీ పర్సన్ నేమ్, తర్వాత 495 రాసుకోవాలి. ఇక్కడ 3 టైమ్స్ అండర్లైన్ అండ్ పైన కూడా 3 టైమ్స్ అండర్లైన్ చేసుకోవాలండి. ఇక్కడ మీ నేమ్ రాసుకోవాలి, పైన మీ పర్సన్ నేమ్ మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ 3 క్లౌడ్స్ గీసుకున్న తర్వాత మనము వీటిలో కాల్ మీ now రాసుకున్న తర్వాత మళ్ళీ కిందనే అన్బ్లాక్ మీ now అని కూడా రాసుకోవాలి.
ఇది మీకు అర్థం కాకపోతే స్క్రీన్ షాట్ తీసుకొని తర్వాత రాసుకోండి మీరు. ఓకే, ఇప్పుడు మనము ఈ మూలన 5, ఈ మూలన 5 అండ్ 5 5 ఇలా ఈ 4 కార్నర్స్ ఉంటాయి కదా, వాటిలో 5 5 అని రాసుకోండి మీరు. ఓకే, రాసుకున్న తర్వాత ఈ పేపర్ని మీ దగ్గర ఉంచుకోండి. ఓకే, మీకు ఇష్టం ఉన్న రోజులు ఉంచుకోవచ్చు, లేదా వన్ డే ఉంచేసుకున్న తర్వాత వాటర్లో కలిపేసి పేపర్ని ఆటోమేటిక్గా వాటర్లో అయితే పేపర్ కరిగిపోతుంది కదా, ఆ నీళ్ళని మీరు మొక్కలు ఉంటాయి కదా, ఏ మొక్క దగ్గరైనా వేసుకోవచ్చండి. ఇది మీ పర్సన్ గురించి మీకు కాల్ రావడానికి, మెసేజ్ రావడానికి వర్క్ చేస్తుంది. ఓకే, మీ నెంబర్ని అన్బ్లాక్ చేయడానికి కూడా వర్క్ చేస్తుందండి. ఓకే ఓకే, ఇది మనము పక్కన పెట్టేసుకుందాం. అండ్ ఇప్పుడు మనము ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారో చూడబోతున్నామండి. అండ్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చాలా thanks అండి, thank you very much. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ చేస్తే బ్యాలెన్స్ అయితే ఏం కట్ అవ్వవు కదా. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమంది కూడా రీచ్ అవుతుంది అండ్ కొంతమంది కూడా ఈ మెసేజెస్ అనేది కొంతమంది కూడా రీచ్ అవుతుంది అనమాట. ఓకే, చాలామంది ఉంటారు కదా, వాళ్ళ పర్సన్ దగ్గర నుంచి వాళ్ళు కాల్ రాక మెసేజ్ రాక వెయిట్ చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. కాబట్టి ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు అనమాట. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కూడా నాకు కాంటాక్ట్ చేయొచ్చు. కాల్ చేయొద్దండి దయచేసి, ప్లీజ్ మెసేజ్ చేయండి. మీకు ఎన్ని డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై చేస్తాను. ఓకే ఓకే, మనం ఇప్పుడు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? ఓకే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. చెప్తాను.
Super. And bottom of the deck the devil. మీతో ఏ పర్సన్ అయితే రిలేషన్షిప్ని ఎండ్ చేసుకోవాలి, ఇంకా మీ లైఫ్లో ఉండకూడదు అని ఏ పర్సన్ అయితే ఆలోచించారో ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారండి. మీతో మళ్ళీ తను రీయూనియన్ అవ్వాలి అని మీ ఫ్రెండ్స్తో కానీ వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ చర్చిస్తూ ఉన్నారనమాట. మీరు ఏం చేస్తూ ఉన్నారు, ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు అవన్నీ ఈ పర్సన్ తెలుసుకుంటూ ఉంటున్నారండి. తెలుసుకొని మళ్ళీ మీకు కాల్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. మీతో రీయూనియన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. మీ మీద చాలా అబ్సెసివ్గా కూడా ఉన్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఎవరో ఒక స్ట్రాంగ్ ఫీమేల్ అనేది ఉన్నారండి. తనని మీ లైఫ్లోకి రాకుండా అడ్డుకోవడం అనమాట. తనకి ఇష్టం లేదు అసలు మీతో మాట్లాడడం ఇష్టం లేదు, మీ లైఫ్లోకి రావడం అసలు ఇష్టం లేదు ఈ పర్సన్కి. దానివల్లనే మీ పర్సన్ని తను చాలా కంట్రోల్ చేస్తుందండి. మీ పర్సన్ మనసులో అయితే మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా ఈ రిలేషన్షిప్ ఏమైనా ఎండ్ అయిపోతుందా అని కూడా ఈ పర్సన్ భయపడుతున్నారండి. దానివలన ఏ పర్సన్ అయితే తనను కంట్రోల్ చేస్తున్నారో ఆ పర్సన్తో తను గొడవ పెట్టుకొని మరి మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ప్రజెంట్ తను తన లైఫ్లో తనలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందన్నమాట మీ పర్సన్ లైఫ్లో. ఓకే, అండ్ కొంతమంది కొద్దిగా హెల్త్ కూడా బాగాలేదండి, కొద్దిగా మీరు హెల్త్ కేర్ కూడా తీసుకోండి. ఓకే, కొద్దిగా మేజర్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఈ పర్సన్కి ఇప్పుడు మీ మీద ప్రేమ చాలా పొంగి పొర్లిపోతుందండి. మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారు, మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. తను మీ దగ్గరికి వచ్చి తన ప్రేమ మీతో చెప్పాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ చాలా ఎమోషనల్ ఆఫర్ అనేది ఇవ్వబోతున్నారనమాట. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి ప్రజెంట్ అయితే ఈ పర్సన్. మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో ఆ టైంకి మీ పర్సన్ మనసులో ఈ ఆలోచనలు అనేది రన్ అవుతున్నాయన్నమాట. తను మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మీ మీద చాలా ప్రేమ ఉందండి మీ పర్సన్కి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. దానివల్లనే మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి, మీతో రీయూనియన్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఏదో ఒక విషయంలో ఈ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారండి. 24/7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్. గిల్ట్ కూడా ఫీల్ అవుతున్నారండి ఈ పర్సన్. ఏదో ఒక విషయంలో చాలా బాధపడుతున్నారు. తను మిమ్మల్ని బాధ పెట్టారా లేదా ఏదైనా వేరే విషయంలో బాధపడుతున్నారా అది మీకే తెలిసి ఉండాలి, కానీ చాలా బాధపడుతున్నారనమాట.
ఏదో ఒక విషయంగా క్లారిటీ కావాలి అని ఆలోచిస్తున్నారు. మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర నుంచి ఏదో క్లారిటీ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. అందుకని మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మీ రిలేషన్షిప్ గురించి తను ఏదో ఒక క్లారిటీ అయితే తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. 8 hours and 8 days లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుందండి. మీకు కాంటాక్ట్లోకి అయితే రాబోతున్నారనమాట మీ పర్సన్. మేబీ మనం ఇప్పటిదాకా చేసిన రెమెడీస్ వర్క్ చేసి ఉంటుంది చాలామందికి. మీ పర్సన్ ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సనే ఉంటారండి. ఈ పర్సన్ పోలీస్ కానీ, అడ్వకేటర్ కానీ, ఒక కంపెనీ బాస్, కాలేజీ అయితే లెక్చరర్గా ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అనమాట. ఒక రిచ్ పర్సన్ కూడా తను. ఓకే, ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి మనీ కూడా చాలా ఇష్టం ఉంటాయండి. రిలేషన్షిప్ కంటే మనకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారనమాట. తన వర్క్ తర్వాతే రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తారనమాట. ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఈ పర్సన్ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ మీది మీ పర్సన్ది past life connection and soulmate connection అండి. అండ్ కొంతమందికి లవ్ మ్యారేజెస్ జరిగే ఛాన్స్ కూడా ఉంది. అండ్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ని కలవబోతున్నారనమాట. మీరు చాలా రోజులు మీరిద్దరు దూరం దూరంగా ఉండి ఉంటే మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. ఆ పర్సన్తో మీరు కలవబోతున్నారు 8 days and 8 hours and 8 days లోపల. మీ పర్సన్ అయితే ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారండి. తను వేరే వాళ్ళతో ఆర్గ్యుమెంట్ పెట్టుకొని మరి మీ లైఫ్లోకి వస్తున్నారండి. ఒకవేళ తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఎవరైనా ఉండి ఉంటే మీ లైఫ్లో రాకుండా తనను కంట్రోల్ చేస్తూ ఉంటే కూడా ఆ పర్సన్తో తను గొడవలు అనేది పెట్టుకోబోతున్నారనమాట. దాని తర్వాత గొడవ జరిగిన తర్వాత తను హీల్ అవుతారండి. హీల్ అయిన తర్వాత స్ట్రెంగ్త్ కావాలి కదా, తర్వాత మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి స్ట్రెంగ్త్ కూడా కట్టుకొని వస్తారనమాట. ప్రజెంట్ తను తన ఎనర్జీని చాలా లాస్ అయి ఉన్నారు ఈ పర్సన్. ఏదో ఒక విషయంలో బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారండి మీ పర్సన్. అండ్ మీతో అయితే రీయూనియన్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఫ్రెండ్స్తో కానీ వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ చర్చిస్తూ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీతో కానీ ఎవరో థర్డ్ పర్సన్ ఉన్నారనమాట. తనతో తను మీ గురించి చర్చిస్తూ ఉన్నారండి. ఆ పర్సన్ ఏం చేస్తున్నారంటే మీ లైఫ్లో రావడానికి తను ఇష్టం లేదు, అంగీకరించడం లేదనమాట. దాని వలన మీ పర్సన్ తనతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోబోతున్నారండి. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ తన ఎనర్జీకి సెట్ అయితే మాత్రమే తను కమిట్మెంట్ ఇస్తారండి. ఒకవేళ తన ఎనర్జీకి సెట్ అవ్వలేదు అని తనకు అనిపించిందో వెంటనే ఇంకా మూవ్ ఆన్ అయిపోతారనమాట. చాలా ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తారండి ఈ పర్సన్. అందరితో చాలా సరదాగా కూడా ఉంటారు.
కానీ తన మెంటాలిటీకి పరిచయమైన పర్సన్ మెంటాలిటీకి మ్యాచ్ అవ్వాలన్నమాట. మ్యాచ్ అవ్వలేదో ఇంకా ఎవరినైనా వదులుకోవడానికి తనకు నిమిషంలో పని అండి. తనకు మ్యాచ్ అవ్వని పర్సన్తో తను ఒక నిమిషం కూడా ఉండలేరన్నమాట ఈ పర్సన్. ఇప్పుడు మనము ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్స్ చేద్దామండి. ఇంకేమనుకుంటున్నారు మీ పర్సన్ ఈ వీడియో చూసే టైంకి? ఇంకా తన ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటో చూడబోతున్నాం అనమాట. మళ్ళీ డెవిల్ ఎనర్జీ. మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారండి. First bottom of the deck మనకు డెవిల్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు తీస్తే కూడా డెవిల్ వచ్చిందంటే ఖచ్చితంగా మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారండి. తనని ఎవరో కంట్రోల్ చేస్తున్నారనమాట. మీ లైఫ్లోకి రాకుండా తనని బాగా కంట్రోల్ చేస్తున్నారండి మీ పర్సన్ని. అండ్ మీ పర్సన్కేమో మీరు చాలా ఆకర్షిస్తున్నారనమాట. ఇంకా ఆ పర్సన్ అక్కడ ఉండలేక మీ లైఫ్లోకి రాలేక చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్. రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదండి ఈ పర్సన్కి. ఏ డెసిషన్ తీసుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ఈ పర్సన్. కానీ తన మనసులో అయితే మీతో రీయూనియన్ అవ్వాలి, మీ రిలేషన్షిప్ గురించి ఖచ్చితంగా రిస్క్ తీసుకొని రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. దాని కింద మనకు 5 ఆఫ్ స్వర్డ్స్ కార్డ్ వచ్చింది కదా, ఖచ్చితంగా అదర్ పర్సన్తో గొడవ పెట్టుకొని మరి మీ దగ్గరికి మీ పర్సన్ రాబోతున్నారండి. మీరేమైనా మూవ్ ఆన్ అయిపోయారా అని ఆలోచిస్తూ ఉన్నారు ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే. అండ్ మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటే మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారండి. తను రాలేకపోయారు అనుకోండి, ఖచ్చితంగా కాల్ అన్నా మెసేజ్ అన్నా వస్తుందన్నమాట. ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు ఏదో ఒక కమ్యూనికేషన్ అయితే రాబోతుందండి. మీతో రీయూనియన్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మీ పర్సన్ విష్ కూడా అండి, మీ లైఫ్లో ఉండాలి, మీతో సరదాగా ఉండాలి అనేసి ఈ పర్సన్కి విష్ కూడా ఉందండి. తన లైఫ్లో ఒకవేళ థర్డ్ పర్సన్ ఉంటే తనకంత మ్యాచ్ కాదు, మీరే చాలా మ్యాచ్ అవుతారు, తనకు సూటబుల్ పర్సన్ మీరే అని కూడా తనకు తెలుసు అండి. దానివల్లనే మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. అండ్ అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ తనకు అసలు సూటబుల్ కాదండి. మేబీ ఆ పర్సన్ తనకి మనీ పరంగా ఏదన్నా ఆశ చూపించి తన వైపుకు తిప్పుకోవడం కానీ అలా చేసి ఉంటారు. కానీ మీ పర్సన్ అయితే తన మనసుకు తెలుసు అన్నమాట, మీరే తనకి సూటబుల్ పర్సన్, ఇంకా తనకు మ్యాచ్ అవుతారనమాట. అన్ని విధాలుగా తనకు మ్యాచ్ అయ్యే పర్సన్ మీరే అని తనకు తెలుసు అండి. దానివల్లనే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు.
ఈ పర్సన్ పాస్ట్లో అండి మీ మంచి కోసమన్నా తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటారు. లేదా తను చెప్పాను కదా ఇందాకే మనీ విషయం గురించి కూడా తను వేరే అదర్ పర్సన్ ఉన్నారు కదా, సో తను మనీ గురించి తను మనీ ఆశ చూపించి తన వైపు తిప్పుకోవడం కానీ, లేదా ఈ పర్సన్కే మనీ అంటే చాలా ఇష్టం ఉంటే ఇంకా మిమ్మల్ని వెంటనే వచ్చి ఇంకా బ్రేకప్ అని చెప్పేసి ఆ పర్సన్ లైఫ్లో కన్నా వెళ్ళిపోవడం కానీ అలా చేసి ఉంటారు. ఓకే, కానీ ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. The world. Present me person తను ఎవరి కంట్రోల్లో లేరండి. థర్డ్ పర్సన్ గురించి కూడా తనకి క్లారిటీ వచ్చింది కదా, సో దాని వలన తను ఇంకా తన లైఫ్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టకుండా తను సేఫ్టీ జోన్లోనే ఉన్నారండి ఇప్పుడు. ఇంకా వేరే పర్సన్ ఎవరైనా ఉంటే ఇంకా తన లైఫ్లోకి ఇంకా ఎవరిని రానియదలుచుకోలేదండి మీ పర్సన్. ఓకే, మీ దగ్గరికే రావాలి అని అనుకుంటున్నారు. తన విష్ అన్నమాట, మీతో రీయూనియన్ అవ్వాలి, మీతో లైఫ్ని లీడ్ చేయాలి అని ఈ పర్సన్ విష్ అండి. The moon. మీ పర్సన్కి తెలియకుండానే తన పనిలో కూడా చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, తనని చీట్ చేస్తున్నారండి. థర్డ్ పర్సన్ కార్డ్ వచ్చింది కాబట్టి మీ పర్సన్కి తెలియకుండానే మీ పర్సన్ వెనకాల ఏదో మోసం చేస్తుందండి, తను చేస్తుంది లేదా చేస్తున్నారు, ఎవరైనా ఉండొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్. నేను ఫీమేల్ కాబట్టి చేస్తున్నారు అని చెప్తాను. మీ పర్సన్ని తెలియకుండానే తన వెనకాల చీటింగ్ అనేది జరుగుతుందండి. దానివల్లనే మీ పర్సన్ చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. తన ముందు మంచిగానే మాట్లాడుకుంటా తన వెనకాల ఎంత గోతులు తవ్వుతున్నారా అని తనకి అర్థమైందన్నమాట. దానివల్లనే మీ పర్సన్ బాధపడుతున్నారు కదా, ఇక్కడ హీల్ అవుతున్నారనమాట. తనతో బాగా గొడవలు కూడా పెట్టేస్తున్నారండి పర్సన్. తనని ఎవరైతే మోసం చేశారో ఆ పర్సన్తో గొడవ కూడా జరిగింది. ఇంకా దాని నుంచి హీల్ అయిన తర్వాత మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు. మీ ఇద్దరికి రీయూనియన్ అవుతుందండి. మీది మీ పర్సన్ది past life connection and soulmate connection కదా, సో మీరు ఎప్పటికీ విడిపోరండి. దానివల్లనే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీతో న్యూ బిగినింగ్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. తను ఏమనుకుంటున్నారంటే ఇంకా మీరు ఏమన్నా ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారా అని కూడా తను ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, క్లోజ్డ్ బుక్ అయిపోయారు. తను ఏం చేయాలో అర్థం కావడం లేదని చెప్పాను కదా, అందుకనే సైలెంట్ అయిపోయారనమాట. టెంపరెన్స్, తన ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారండి మీ పర్సన్.
చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి పర్సన్. తన ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారనమాట. తన చుట్టూ వాల్ పెట్టుకుంటున్నారండి పర్సన్. చెప్పాను కదా, ఇక్కడ the world card దగ్గర చెప్పాను కదా, తన లైఫ్లోకి ఇంకా ఎవరిని ఇన్వైట్ చేయదలుచుకోలేదన్నమాట. ఇంకా ఎవరి జోలికైతే వెళ్ళరండి ఈ పర్సన్. ఇంకా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ దగ్గరికే రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. తన కెరియర్లో కూడా తను చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలనుకుంటున్నారు, చాలా బిజీ ఉన్నారనమాట తన కెరియర్లో. అండ్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ చాలా మ్యానిపులేటివ్ కావచ్చు, మిమ్మల్ని దూరం నుంచి తను మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ తను మీకు కాల్ మెసేజ్ చేస్తే మీరు ఇంకా ఏమంటారో ఏమో అని కూడా తను భయపడతా ఉన్నారండి మీ పర్సన్. కాబట్టి తను దూరం నుంచే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉండడం అనమాట. తను అలా మేనిఫెస్ట్ చేస్తూ ఉంటే మీ మనసుకు ఏమనిపిస్తుందంటే మీ పర్సన్ సడన్గా గుర్తుకు రావడం కానీ, లేదా తను కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని ఆలోచన అనేది వస్తుందన్నమాట. అందుకని మీ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. తను కూడా మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. చూశారు కదా, కాల్ పైన తల కింద వేసుకొని మరి చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. రీయూనియన్ ఎలా చేయాలి, మీ లైఫ్లోకి ఎలా రావాలి, అండ్ తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉంటే ఇంకా అక్కడ నుంచి ఎలా మూవ్ ఆన్ అవ్వాలి, ఇంకా ఆ పర్సన్ దగ్గర నుంచి నేను ఎలా బయటపడాలి అని కూడా తను ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. The hierophant, me person అయితే మీతో ట్రెడిషనల్గా మ్యారేజ్ అవ్వాలి అని తన విష్ కూడా ఉందండి ఈ పర్సన్కి. అండ్ కొంతమంది మీ పర్సన్ టెంపుల్కి విజిట్ చేయడం, మీ గురించి అక్కడ దేవుణ్ణి ప్రే చేయడం అనమాట. మీరు తన లైఫ్లో ఉండేటట్టు చూడండి అనేసి దేవుణ్ణి ప్రే చేయడం కూడా చేస్తూ ఉన్నారండి. ఓకే, కార్డ్స్ అయితే చాలా పాజిటివ్ కార్డ్సే వస్తున్నాయి కాబట్టి మీరు క్లెయిమ్ చేసుకోండి. నేను పాజిటివ్గా చెప్తే మీరు కూడా మీ పర్సన్ గురించి పాజిటివ్గా ఆలోచిస్తారనమాట. మీరు పాజిటివ్గా ఆలోచించడం వలన మీ పర్సన్ గురించి మీరు ఏదైతే పాజిటివ్గా ఆలోచిస్తారో మీ పర్సన్కి టెలిపతిక్ మెసేజెస్ అనేది పాజిటివ్గా వెళ్ళి తను కూడా పాజిటివ్గానే మీ గురించి ఆలోచిస్తారండి. దాని వలన తను మీతో రీయూనియన్ అవ్వడానికి వర్క్ చేస్తుంది అండ్ కాల్ మెసేజ్ కూడా వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనము మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దామండి. మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్.
మీ person past, present and future. మీది పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్లో the empress are emperor లాగా ఉన్నారండి. చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ పాస్ట్లో ఎవరైనా ఫీమేల్ చూస్తూ ఉంటే కూడా కన్సీవ్ కూడా జరిగి ఉంటుందండి మీకు. అండ్ ప్రజెంట్లో మీ పర్సన్ లైఫ్లో నుంచి ఎవరైనా పారిపోవాలి అని కూడా అనుకోవచ్చండి. ప్రజెంట్లో మీ పర్సన్కి ఎవరో ఒకరు నమ్మక ద్రోహం చేసే ఛాన్స్ ఉందండి. తన లైఫ్లో నుంచి ఎవరో పారిపోతున్నారనమాట. తనకి నమ్మక ద్రోహం చేయబోతున్నారు ఎవరు. అండ్ ఫ్యూచర్లో మీ పర్సన్ రెండు విషయాల మీద జగిలవుతున్నారనమాట. తన లైఫ్లో వేరే పర్సన్ ఉన్నా లేదా ఇంకా కెరియర్ పరంగా కూడా తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారనమాట ఫ్యూచర్లో మీ పర్సన్. పాస్ట్లో మీరు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ ప్రజెంట్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి మీరు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా అని మీరు తన గురించి వెయిట్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్ గురించి. అండ్ ఫ్యూచర్ మీ పర్సన్ మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. అండ్ మీరు మేనిఫెస్ట్ చేస్తుంది కూడా వర్క్ అవుతుంది కూడా. ఓకే, ఖచ్చితంగా వర్క్ అవుతుందండి. ఎస్ కార్డ్, మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారో అదే జరుగుతుంది. మీరు నెగిటివ్గా మేనిఫెస్ట్ చేస్తే నెగిటివ్ రిజల్ట్, పాజిటివ్గా మేనిఫెస్ట్ చేస్తే పాజిటివ్గా రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి మేనిఫెస్ట్ చేసేటప్పుడు అందుకనే జాగ్రత్తగా మేనిఫెస్ట్ చేయండి అని పదే పదే చెప్పేది. ఓకే, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూద్దామండి. మేషరాశి వారు the chariot. మేషరాశి వారు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారండి ఈరోజు. అండ్ వృషభ రాశి వారు జడ్జిమెంట్. మీకు ఏదో ఒక విషయంలో జడ్జిమెంట్ రాబోతుందండి. అండ్ మీ ప్రేమ అంతా కూడా మీ ఫ్యామిలీకి ఇవ్వాలి, మీ పర్సన్కి ఇవ్వాలి అని కూడా మీరు అనుకుంటూ ఉంటారు. అండ్ మిథున రాశి వారు క్లోజ్డ్ బుక్ అయిపోతారండి మీరు. కర్కాటక రాశి వారు మీ చుట్టూ ఏదో అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ సింహరాశి వారు మీకు ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుందండి. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా రావచ్చు. అండ్ కన్యా రాశి వారు మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. మీకు మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది. అండ్ తులారాశి వారు మీ చుట్టుపక్కల వారితో మీకు ఆర్గ్యుమెంట్స్ వస్తుందండి. దాని వలన మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు.
అండ్ వృశ్చిక రాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. అండ్ ధనుసు రాశి వారు, మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, కానీ మీకు ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావడం లేదనమాట. కన్ఫ్యూషన్ ఎనర్జీలో ఉన్నారండి. మకర రాశి వారు, మీరు పేదలకు దాన ధర్మాలు చేస్తూ ఉన్నారండి. అండ్ మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుండింది. అండ్ కుంభరాశి వారు, టవర్. ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారు. మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు, లేదా మీరు ఎక్కడికైనా షిఫ్ట్ కావచ్చు, అలాంటి ఎనర్జీ చూపిస్తుందండి. అండ్ మీనరాశి వారు, మీరు చాలా మీ కెరీర్లో మీరు చాలా బిజీ ఉన్నారండి, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేయాలనుకుంటున్నానండి నేను. మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ ఎనర్జీ హ్యాపీ ఫ్యామిలీ, మీతో తను హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారండి. మీతో 2 కిడ్స్ కూడా కావాలనుకుంటున్నారు, మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఏంజల్ ఆఫ్ the strength, తను స్ట్రెంగ్త్ అవుతున్నారనమాట మీతో రియూనియన్కి. అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంది? కమ్యూనిటీ, మీరు కూడా మీ పర్సన్తో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, ఖచ్చితంగా మీకు రీయూనియన్ అవుతుందండి. బ్రోకెన్ హార్ట్, మీకు ఏదో ఒక విషయంలో హార్ట్ బ్రేక్ అవుతుందండి. ఎందుకంటే ఒకవేళ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే వెంటనే కోపంతో ఆర్గ్యుమెంట్ పెట్టుకోకండి, దాని వలన మిగిలేది మళ్ళీ మీకు హార్ట్ బ్రేకే అవుతుందన్నమాట. కాబట్టి నేను అదే చెప్తున్నాను, ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మిమ్మల్ని ఈ పర్సన్ మోసం చేసి వెళ్ళిపోయినా, మీకు మీ పర్సన్ కావాలి అనుకుంటే మీరు సైలెంట్గా ఉండి ఈ పర్సన్తో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయండి. ఒకవేళ మీ పర్సన్ మీకు వద్దు అనుకుంటే మీరు అనుకున్నట్టే గొడవ అనేది పెట్టేసుకోండి. ఓకే, మీరు గొడవ పెట్టుకుంటే మళ్ళీ మీకే హార్ట్ బ్రేక్ అవుతుంది. మీ విష్ అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, తనతో తన ప్రేమను తనకి ఇవ్వాలి, తనతో హ్యాపీగా ఉండాలి లైఫ్ లాంగ్ అని మీ విష్, అవునా? ఇక్కడ మీ పర్సన్ కూడా మీతో 2 కిడ్స్ కావాలనుకుంటున్నారు, మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. తన విష్ కూడా అదే అండి. మేబీ తన లైఫ్లో వేరే పర్సన్, అదర్ పర్సన్ ఎవరో తనని కంట్రోల్ చేస్తున్నారు, కానీ తను స్ట్రెంగ్త్ తెచ్చుకొని మరి మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీకు హార్ట్ బ్రేక్ అయితే అవుతుందండి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి.
ప్లీజ్ మీరందరూ సబ్స్క్రైబ్ చేసి అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఓకే, అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు వాట్సాప్ నెంబర్ ఉంది కదా, మెసేజ్ చేయండి. కాల్ కాకుండా మీరు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై చేస్తాను. మీరు 100 మెసేజ్ చేసినా నేను ఖచ్చితంగా వాటికి క్లారిఫై చేస్తానండి. ఓకే, కానీ కాల్ మాత్రం చేయాలని చూడకండి. ఓకే, బాయ్. ఎందుకంటే బిజీ ఉంటాను కాబట్టి. బాయ్.